బంగారు ప్లేట్ల మీద వందల వంటలు పెడితే సరిపోతుందా? నిజమైన తృప్తి ఎక్కడ ఉందో తెలుసుకుందామా? హలో ఫ్రెండ్స్, ఇవాళ గణేశుడు–కుబేరుడు భోజనం నిజమైన తృప్తి ఏమిటి అనే కథను తెలుసుకుందాం. మరి స్టార్ట్ చేద్దామా? ఒకరోజు కుబేరుడు అహంకారంతో అన్నాడు, నా దగ్గర చాలా సంపద ఉంది, చాలా భోజనం ఉంది, దేవతల్లో ఎవరైనా వచ్చి తినొచ్చు. ఈ వార్త శివపార్వతుల చెవిలో పడింది. శివుడు నవ్వి గణేశుణ్ణి పంపుదాం అన్నాడు. గణేశుడు కుబేరుని ఇంటికి వచ్చాడు. ముందుగా పెట్టిందంతా తిన్నాడు. ఇంకా ఆకలి, ఇంకోటి పెట్టారు, అది తిన్నాడు. రాజభవనం అంతా వంటలతో నింపేశారు. కానీ గణేశుని ఆకలి తీరలేదు. పాత్రలు ఖాళీ, గోధుమలు ఖాళీ, చివరికి ఇల్లు కూడా తింటాడేమో అన్నట్టుగా పరిస్థితి వచ్చింది. కుబేరుడు భయపడి శివుని దగ్గరకు వెళ్ళి అన్నాడు, ప్రభు, నా సంపద అంతా పెట్టాను, అయినా గణేశునికి తృప్తి రాలేదు. శివుడు మృదువుగా చెప్పాడు, అహంకారంతో పెట్టిన విందు కాదు, ప్రేమతో సమర్పించిన నైవేద్యమే తృప్తి ఇస్తుంది. పార్వతీదేవిని అడుగు అంటాడు. కుబేరుడు పార్వతీదేవి దగ్గరకు వెళ్ళాడు. పార్వతీదేవి చిన్న మోదకం ఇచ్చింది. ఇది ప్రేమతో చేసింది, దీన్ని గణేశునికి సమర్పించు అంది. కుబేరుడు తిరిగి వచ్చి ఆ మోదకాన్ని గణేశుడికి ఇచ్చాడు. గణేశుడు ఒక్క ముద్ద పెట్టుకోగానే అతని ముఖం చిరునవ్వుతో మెరిసింది. ఇప్పుడు తృప్తిగా ఉంది అన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ Friendsతో Share చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ అర్థవంతమైన కథల కోసం మా ఛానల్ను Subscribe చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.